కేరళలోని భారీ వర్షాలకు కొండచరియలు విరిగిపడ్డ దుర్ఘటనకు సంబంధించి పెద్ద ఎత్తున సహాయక చర్యలు జరుగుతున్నాయి. భారీ ఇంజనీరింగ్ పరికరాలతో పాటు త్రివిధ దళాలకు చెందిన విపత్తు నిర్వహణ బృందాలు రంగంలో దిగాయి. ఆరు వందల మంది వలస కార్మికుల ఆచూకీ లేదు. అరేబియా మహాసముద్రం వేడెక్కడం వల్ల ఏర్పడిన డీప్ క్లౌడ్ వ్యవస్థ కారణంగా తక్కువ సమయంలో అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని వాతావరణ విభాగం అప్రమత్తం చేసింది.
కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండ చరియలు పెనుబీభత్సం సృష్టించిన ప్రాంతంలో పెద్ద ఎత్తున సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఢిల్లీ, బెంగళూరు, తిరువనంతపురం నుంచి భారీ ఇంజనీరింగ్ పరికరాలతో పాటు డాగ్ స్క్వాడ్లను విమానాల ద్వారా తరలించారు. త్రివిధ దళాలకు చెందిన విపత్తు నిర్వహణ బృందాలు, వైమానిక దళానికి చెందిన హెలికాప్టర్లు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. నూట పది అడుగుల బెయిలీ వంతెనను ఢిల్లీ నుంచి విమానం ద్వారా ఘటనా స్థలానికి తరలించారు. నౌకాదళం జిల్లా యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుని బాధితులకు ఆహారం, తాగునీరు, ఇతర అత్యవసర వస్తువుల్ని పంపిణీ చేసింది. కేరళ సీఎం పినరయి విజయన్ నేతృత్వంలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశం సహాయక చర్యల్ని సమీక్షించింది. విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో జరిగిన ఈ భేటీలో కేంద్ర, రాష్ట్ర విపత్తు ప్రతిస్పందనా దళాల మోహరింపు, ఆరోగ్యం, భద్రత, సహాయ శిబిరాల్లో సౌకర్యాలపై చర్చించారు. భారీ వర్షాల ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో తీసుకోవలసిన ముందస్తు చర్యలపై ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేశారు. వయనాడ్లోని నలభై ఐదు పునరావాస కేంద్రాల్లో మూడు వేల అరవై తొమ్మిది మంది ఉన్నారని, ఐదుగురు మంత్రులు సహాయక చర్యల్ని సమన్వయం చేస్తున్నారని సీఎం చెప్పారు. సీఎం సహాయ నిధికి పెద్ద ఎత్తున విరాళాలు అందుతున్నట్లు తెలిపారు. వయనాడ్లో రెండు రోజులు సంతాప దినాలుగా ప్రకటించారు. వయనాడ్ జిల్లాలో భారీ వర్షాలకు మంగళవారం తెల్లవారుజామున మెప్పాడి సమీపంలో కొండచర్యలు విరిగిపడి నూట ఇరవై మూడు మంది మృతి చెందారు. మరో నూట ఇరవై ఎనిమిది మంది గాయపడగా వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. కాఫీ, తేయాకు, యాలకుల తోటల్లో పనిచేస్తున్న ఆరు వందల మంది వలస కార్మికుల జాడలేదు. కొండ చర్యల శిథిలాల కింద మరికొందరు చిక్కుకుని ఉంటారని అనుమానిస్తున్నారు. అరేబియా మహాసముద్రం వేడెక్కడం వల్ల ఏర్పడిన మేసోస్కేల్ డీప్ క్లౌడ్ వ్యవస్థ ప్రభావంతో తక్కువ సమయంలో కేరళలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం హెచ్చరించింది. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదముందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అప్రమత్తం చేసింది. వయనాడ్, కోజికోడ్, మలప్పురం, కాసర్గడ్, కన్నూర్ జిల్లాలకు రెడ్ అలర్ట్. పతనంతిట్ట, అలప్పుజ, కొట్టాయం, ఇడుక్కి, ఎర్నాకుళం, త్రిశూర్, పాలక్కడ్ జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.